నటసింహం నందమూరి బాలకృష్ణ నటిస్తున్న తాజా చిత్రం Daaku Maharaaj. ప్రముఖ డైరెక్టర్ బాబీ కొల్లా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా జనవరి 12వ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో ప్రజ్ఞ జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ యొక్క చిత్రంపై ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబుకు విలన్గా బాబీ డియోల్ నటిస్తూ ఉండగా తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఎన్నో అంచనాల మధ్య విడుదల కాబోతున్న ఈ యొక్క సినిమా నుంచి రెండో ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క ట్రైలర్ ఆద్యంతం అదరగొట్టేసింది. ముఖ్యంగా బాలయ్య డైలాగులు థియేటర్లో ఈలలు వేయించేలా ఉన్నాయి. యాక్షన్ సన్నివేశాలు అయితే సినిమాలో నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సినిమా బాలయ్య మాస్ పర్ఫార్మెన్స్కు పర్ఫెక్ట్గా నిలుస్తూ ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమాపై అంచనాలు భారీగా పెరగ్గా దీనికి తోడు ట్రైలర్తో మరింత హైప్ అయితే పెరిగిందని చెప్పవచ్చు. అసలే మాస్ యాక్షన్ పర్ఫార్మెన్స్కి బాలయ్య పెట్టింది పేరు. అలాంటి బాలయ్యకు మళ్ళీ అలాంటి జోనర్లో సినిమా దొరికితే ఊరుకుంటాడా, రెచ్చిపోవడమే అన్నట్లుగా తనదైన నటనతో అదరగొట్టేశారు బాలయ్య. ట్రైలర్ విషయానికి వస్తే తగలబడే పోతున్న అడవిలోకి గుడ్డలు పట్టుకొని కార్ డ్రైవింగ్ చేసుకుంటూ అంతే రౌద్రంగా అడుగు పెడతారు బాలయ్య. ఇక కోపంతో రగిలిపోతూ శత్రువులను దాడి చేసే తీరు ఆడియన్స్కి గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. బుల్లెట్ దిగినా కింద పడుకోకుండా అంతమందిని నరికాడంటే అతడు మనిషి కాదు, వైల్డ్ యానిమల్ అంటూ చెప్పే డైలాగ్ మరింత ఆసక్తిని పెంచేసిందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ను నందమూరి అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయనే చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే బాలకృష్ణ డైహార్డ్ ఫ్యాన్స్, నందమూరి అభిమానులు ప్రత్యేకంగా ఈ యొక్క ట్రైలర్ను థియేటర్లో వారు వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక రేపు విడుదలయ్యే సినిమాకు ఇంకెలా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.